హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్, అదేవిధంగా మాకు చాలా తక్కువ మార్క్స్ వచ్చాయండి, మేము ఖచ్చితంగా నిజాయితీగా కాలేజెస్కి వెళ్ళి చదువుకున్నాము, మేము క్వాలిఫై కాలేదు, అయినా మాకు జాబ్ వస్తుందా, అదేవిధంగా మాకు fifteen marks, twenty five marks, thirty five marks, forty marks ఇలా వచ్చి ఉన్నాయండి, కొంతమంది క్వాలిఫై అయ్యాము, కొంతమంది క్వాలిఫై కాలేదు అని చెప్పి ఈ విధంగా రకరకాలుగా అభ్యర్థులు అయితే తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మనకి పోస్టులు వదిలిందే చాలా అంటే చాలా తక్కువ అండి, ఓకేనా. కానీ అభ్యర్థులు అప్లై చేసుకున్న వాళ్ళు మాత్రం చాలా ఎక్కువనే ఉన్నారు, ఓకేనా. ఇంతకుముందు ప్రీవియస్ అయితే ఒకటి రెండు నోటిఫికేషన్లు మనకి సున్నా మార్కులకి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు, అదేవిధంగా మిగిలినటువంటి కేటగిరీల వారీగా ఉన్నటువంటి అభ్యర్థులకు కూడా ఈజీగానే జాబ్స్ అయితే రావడం జరిగింది. పది పదిహేను మార్కు, ఇరవై మార్కు, ఇరవై ఐదు మార్కులకే, ఓకేనా. అయితే అటువంటి సిచ్యువేషన్ ప్రజెంట్ లేదండి. ఇప్పుడు పోటీ ఎక్కువ పెరిగింది, ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా జాగరూకృతమయ్యారు, ప్రతి ఒక్కరూ హుషారైపోయారు. కాబట్టి అభ్యర్థులేమో సంఖ్య ఎక్కువగా ఉంది, ప్రతి ఒక్కరు మేల్కొని త్వరగా సర్టిఫికేట్లు అనేటటువంటి ప్రతి ఒక్కరు కోర్సులో జాయిన్ అయిపోయారు. అదేవిధంగా అభ్యర్థుల సంఖ్య పెరిగింది, పోస్టుల సంఖ్య తగ్గింది. తద్వారా వచ్చేసి కాంపిటీషన్ మనకి వన్ is to ten రేషియోలో అయితే ప్రజెంట్ వెళ్ళింది. ఇక మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్కి వచ్చే సమయానికి మళ్ళీ వన్ is to twenty అయినా పోయేటటువంటి ఛాన్సెస్ అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు ఆఫ్టర్ ఎలక్షన్, ఓకేనా. మీరు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నా మాట చూసుకోండి మీరు, ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది, ఓకేనా. ఈ నోటిఫికేషన్ వస్తుందని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. కాబట్టి మనం మొదటి నుంచి చెప్తున్న నోటిఫికేషన్ వస్తుందని చెప్పి, కాబట్టి ఈసారి కూడా చెప్తున్నాను, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, పోస్టులు ఉన్నాయి, ఓకేనా, వస్తాయి కూడా, రైట్ అండి. ఇవన్నీ మాటలు పక్కన పెట్టేయండి. ఇక మెరిట్ లిస్ట్ అనేటటువంటిది మేబీ ఈరోజు ఈవినింగ్ లోపు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ఒకవేళ ఈరోజు రాకపోతే, ఈరోజు సండే కాబట్టి హాలిడే ఉంటుంది, మరి ఈరోజు రాకపోతే టుమారో మాత్రం మండే. అదేవిధంగా రామ మందిరానికి సంబంధించి ఆ ఇష్యూ కూడా జరుగుతుంది కదా, మేబీ హాలిడే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఎనీవే మధ్యాహ్నం వరకైనా ఇచ్చినా కూడా ఈవినింగ్ అయినా మనకి పోస్టులు అనేటటువంటి రిలీజ్ చేస్తారు. అంటే మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో అభ్యర్థులు ఎవరైతే సాధించారో ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి లిస్ట్ ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్కి, ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించినటువంటి డిస్టిక్ కలెక్టర్ ఆఫీసెస్కి షేర్ చేయడం జరిగింది. అయితే ఇంక రిజల్ట్ రిలీజ్ చేయడం మాత్రమే ఇంకా ఆఫీసర్స్ యొక్క వంతు అయితే, రిజల్ట్ మాత్రమే రిలీజ్ చేయాల్సినటువంటి బాధ్యత ఇంకా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆఫీస్లో పనిచేసేటటువంటి ఉద్యోగుల యొక్క వంతండి. అర్థమవుతుందా గాయస్? కాబట్టి అభ్యర్థులు ఇంకొంచెం సమయము పేషెన్సీతో వ్యవహరించండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేటివి వచ్చేస్తాయి. మరొక న్యూస్ పేపర్ అప్డేట్ అనేది నేను మీకు తెలియజేస్తాను, ఒకసారి చూడండి వీడియోని చివరి వరకు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించి కదులుతున్న ఫేక్ డొంక, కర్నూలు అగ్రికల్చర్కి సంబంధించి జనవరి రెండు ఇరవై తారీఖు పశుసంవర్ధక శాఖలో ఫేక్ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు పొందిన ఉదంతంపై డొంక కదులుతోంది.
శనివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైన కథనానికి స్పందన అయితే వచ్చింది. జేడీ రామచంద్ర గారు రామచంద్రయ్య గారు మాట్లాడుతూ బోగస్ సర్టిఫికెట్లపై విచారణ చేస్తామన్నారు. ఈ విధంగా ఉద్యోగులు పొందిన ఉద్యోగాలు పొందిన వారిని విచారించి అర్హులైన వారికి ఉద్యోగాలు అందేలా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నారండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన కర్నూలుకి సంబంధించి రెండు వందల యాభై రెండు ఏహెచ్ఏ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ రంగం సిద్ధమైపోయింది. ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో నియామక పత్రాలు ఇస్తారు. ఫిబ్రవరి ఒకటి తర్వాత కొత్త ఏహెచ్ఏ పోస్టింగ్లు అనేటటువంటివి జరుగుతున్నాయి. కర్నూలు అగ్రికల్చర్ సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వందల యాభై రెండు అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఏహెచ్ఏ పోస్టుల భర్తీకి రంగం అయితే సిద్ధమైపోయిందండి. ఓకేనా? పోస్టుల భర్తీలో భాగంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇటీవల నోటిఫికేషన్ ఇవ్వడం, ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం పూర్తయిపోయింది. మూడు రోజుల క్రితం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మెరిట్ లిస్ట్ను కూడా విడుదల చేశారు. శనివారం మెరిట్ లిస్ట్ జిల్లాలకైతే చేరిపోయింది. ఓకేనా? నిన్ననే చేరిపోయిందండి. యూనిట్గా కర్నూలు కేంద్రంగా ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియ కలెక్టరేట్లోని పశుసంవర్ధక శాఖ కార్యాలయంలోనే చేపడతారు. ఓకేనా? కలెక్టర్ ఆఫీస్లోనే కొన్ని కేటగిరీస్ అయితే ఉంటాయి కదా, ఆ కేటగిరీలో వన్ ఆఫ్ the category వచ్చేసి పశుసంవర్ధక శాఖ కార్యాలయం అయితే ఉంటుంది ఆఫీసు. ఆ ఆఫీస్లోనే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఓకేనా? కర్నూలు జిల్లా ఎవరైతే పెట్టుకున్నారో అభ్యర్థులంతా అక్కడికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? ఇదే రకంగా ప్రతి ఒక్క డిస్టిక్, నెల్లూరు వాళ్ళు నెల్లూరు కలెక్టర్ ఆఫీసులో, ఇలా ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్స్ ఏదైతే మనకు ఉందో కలెక్టర్ ఆఫీసు, ఆ కలెక్టర్ ఆఫీసులోనే కొన్ని శాఖలు అయితే ఉంటాయి. ఆ శాఖల్లోనే ఒక శాఖ పశుసంవర్ధక శాఖ కార్యాలయము, అందులోనే మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది క్లియర్ కట్గా వాళ్ళ దగ్గర మిషనరీస్ అన్నీ ఉంటాయి. అక్కడే ఫేక్ సర్టిఫికేట్ ఏంది, ఒరిజినల్ సర్టిఫికేట్ ఏంది క్షణాల్లో అయితే పట్టేస్తారు. ఓకేనా? రైట్ అండి. ఒకవేళ ఫేక్ అని తేలితే మాత్రం డైరెక్ట్గా వాడు జైలుకి అయితే వెళ్ళిపోతాడు. కాబట్టి అటువంటి అభ్యర్థులు ముందుగానే చూసుకోండి వెళ్ళాలా వద్దా అనేది. నేనైతే మీకు సజెషన్ ఇస్తున్నాను, మీ ఇష్టం, చాయిస్ అయితే మీదే. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై నాలుగు ఇరవై తేదీలు నియామక పత్రాలు కూడా అందజేస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలోనే ఏహెచ్ఏ పోస్టులకు ఉత్తర్వులు కూడా ఇవ్వనున్నారు. ఇకపోతే జిల్లా పశుసంవర్ధక శాఖకు సంబంధించి కర్నూలు జిల్లాలో నూట తొంభై, నంద్యాల జిల్లాలో నూట తొంభై మూడు క్లస్టర్లను గవర్నమెంట్ అయితే నోటిఫై చేసింది. ప్రస్తుతం ఏహెచ్ఏలుగా పనిచేస్తున్న వారి బదిలీలకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించిందండి. ఈ నెల చివరిలోగా ప్రక్రియను పూర్తి చేసి ఫిబ్రవరి ఒకటి తర్వాత కొత్త ఏహెచ్ఏ పోస్టింగ్లు అయితే ఇవ్వనుంది. కాబట్టి అభ్యర్థులు ఇంకొంచెం పేషెన్సీతో వ్యవహరించినట్లయితే ఖచ్చితంగా ఎవరైతే నిజాయితీగా నీతి నిజాయితీగా కాలేజెస్కి వెళ్ళి రెగ్యులర్గా చదివినటువంటి నిరుద్యోగులకి ఖచ్చితంగా మేలు జరిగేటటువంటి కార్యక్రమం అయితే మరికొన్ని రోజుల్లోనే మనకైతే జరుగుతుంది. కేవలం రెండు మూడు రోజులు వెయిట్ చేయించాలండి. ఫేక్ సర్టిఫికేట్స్ ఎవరైతే పెట్టి ఉద్యోగం పొందారో పొందబోతున్నారో వాళ్ళందరూ తీసి పక్కన వేసేసి ఎవరైతే అభ్యర్థి నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వచ్చేస్తుంది జాబ్. మీకు పది ఇరవై మార్కులు వచ్చినా కూడా మేబీ ఈసారి ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఓకేనా? ఇటువంటి ఫేక్గా అందరూ వెళ్ళిపోతే మీకు ఖచ్చితంగా వస్తుంది ఛాన్స్. కాబట్టి ఆల్ the best. ప్రతి ఒక్కరూ హోప్స్ అయితే పెట్టుకోండి, ఖచ్చితంగా చివరి వరకు పోరాడదాము. ఓకేనా? రైట్ అండి. ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి గైస్. ఓకేనా? ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ఈ వీడియోని ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో త్వరగా చేసేసుకోండి. ఇటువంటి బ్రేకింగ్ అప్డేట్స్ అనేటటువంటి పొందగలుగుతారు. ఓకే, thank you అండి.